K S two three channel ప్రేక్షక దేవుళ్లకు Konda Srinivas.
Vasishta Foods. My name is Ramu, chef, sous chef. అందులో సెకండ్ షెఫ్ సీను మాస్టర్. పాటి శ్రీకాంత్ గారు మాది మూడో బ్రాంచ్ తనతో చేయి మీదుగా ఓపెనింగ్ చేయబడింది. అలాగే మా దగ్గర ఐటమ్స్ వచ్చేసి fry piece biryani, mixed biryani, prawns biryani, mutton biryani అని. అలాగే ఐటమ్స్ వచ్చేసి కర్రీ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి మా దగ్గర. అందరూ కూడా మా దగ్గర స్టే చేశారు. ఇది మూడవ బ్రాంచ్ కూడా వచ్చారు, చాలా మంది వచ్చారు, మమ్మల్ని అభినందించారు. చాలా బాగుంది ఫుడ్ అని చెప్పి చాలా చేశారు చేశారు. అలాగే ఐటమ్స్ కూడా కర్రీస్, నాన్ వెజ్ కర్రీస్ అన్నీ అవైలబుల్స్ మా దగ్గర. మేము క్యాటరింగ్స్ కూడా చేయబడును అందులో. మా ఇంతకంటే మా ఫుడ్ అనేది చాలా లైక్ చేశారు చాలామంది. ఇది మూడవ బ్రాంచ్ ఓపెన్ చేయబడింది. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మా దగ్గర ఫ్రై పీస్ బిర్యానీ, తర్వాత మిక్స్డ్ బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీ ఉంటుంది, ప్లస్ పన్నీర్ బిర్యానీ కూడా ఉంటుంది. స్పెషల్ అంటే మా దగ్గర భీమవరం స్టైల్లో మిక్స్డ్ బిర్యానీ ఫేమస్. అందులో చాలా మా ఫుడ్ చాలా లైక్ చేశారు. మాకు లైక్ చేసినంత అభినందిస్తున్నాం, మేము సంతోషపడుతున్నాము.